హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు harvest వీడియో చూపిస్తున్నాను. మా ఇంట్లోనే పెట్టిన మొక్కలు అనమాట ఇవి. కూరగాయ మొక్కలు అయితే చాలానే ఉన్నాయి. ఫస్ట్ అయితే మమ్మీ వంకాయలు harvest చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ట్రిప్లెక్స్ వంకాయ చాలా బాగుంది కదా. ఈ వంకాయని చూపించి మమ్మీ రామలక్ష్మణులు అంటుంది. అయితే నేను అన్నాను, రామలక్ష్మణులు అయితే ఇద్దరు కదా, ముగ్గురు ఉన్నారేంటి అని నేనంటే మా మా చెల్లి అంటుంది, వాళ్ళు రామలక్ష్మణులు కాదు, పుష్ప స్వాతి వాణి అంటుందన్నమాట. అంటే పుష్ప స్వాతి వాణి అంటే మీ ముగ్గురం అనమాట, అక్క చెల్లెలము. అందుకే ఆ పేర్లు చెప్పిందనమాట. ఇగో ఇవన్నీ కూడా వంకాయ చెట్లే అండి. ప్లేస్ అయితే చాలా పెద్దగానే ఉంటుంది. ఇల్లు చిన్నగున్నా కూడా ఇంటి ముందల ప్లేస్ అయితే బాగానే ఉందండి. మాది విలేజ్ వచ్చేసి తిరుమలరాయనిగూడెం, శాలిగౌరారం మండలం అనమాట. కానీ మేమైతే ఇక్కడ ఉండము, నకరికల్లో రెంట్కు ఉంటాము. ఇక్కడ ఉండేది మా తాత మాత్రమే ఉంటాడు. ఈ మొక్కలన్నీ కూడా తాతనే పెడతాడనమాట. అప్పుడప్పుడు మాకు పంపిస్తూ ఉంటాడు కూరగాయలు తెంపి మా దగ్గరికి వచ్చినప్పుడల్లా. లేదంటే మా సైడ్ ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో పాటు అయినా పంపిస్తాడు. ఇంకా కూరగాయ మొక్కలు చాలానే పెట్టాడు, కానీ ఇవన్నీ కూడా ఇప్పుడైతే చూపించట్లేనండి, కొన్ని మాత్రమే చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మమ్మీ వంకాయలు harvest చేస్తుంది. మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని ఒక వీడియో చేశాను కదా అండి, ఆ రోజే తీసిన వీడియో అనమాట. సేమ్ ఊరు, శాలి సారీ తిరుమలరాయనగూడెం. ఈ మా ఇంటికి అలాగే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కొద్దిగానే దూరం ఉంటుందండి. వెళ్ళినప్పుడల్లా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాము. ఆ రోజు ఆ వీడియో తీసిన రోజే ఈ వీడియో కూడా తీసామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మా ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ అయింది. ఈవినింగ్ టైంలో ఈ వీడియో తీస్తున్నాను, అందుకే వీడియో కూడా కాస్త బ్లర్గా అనిపిస్తుంది. అండ్ ఫోన్ క్వాలిటీ కూడా దీనికి కారణం అండి, తక్కువ క్వాలిటీ అనమాట ఫోన్ అనేది. నా మొబైల్లో ఛార్జింగ్ అయిపోతే డాడీ మొబైల్ తీసుకొని మరీ ఈ వీడియో చేశాను మీకు చూపించడం కోసమని. కానీ అన్ని మొక్కలు చూపించలేకపోయినా. ఇక్కడ చూసారు కదా, పసుపు చెట్లు అనమాట ఇవన్నీ కూడా. వంకాయ చెట్ల పక్కమటే పసుపు చెట్లు పెట్టాడు తాతయ్య. మొక్కలైతే చాలానే పెట్టాడండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నది మిరప మొక్కలు అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలంత పెద్దగా లేవు, కానీ ఇవి బాగానే చిన్న సైజులోనే ఉన్నాయి. అయినా కూడా మిర్చీలు అయితే కాస్తూనే ఉన్నాయి. హెల్దీగానే ఉన్నాయండి. చిన్న చిన్న మొక్కలైనా కూడా బాగానే హెల్దీగానే ఉన్నాయి. ఇంకా మామిడి చెట్లు, జామ చెట్లు ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు దూరం నుంచి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్న మొక్కలే అనమాట. బెండ మొక్కలు, గోకరకాయ మొక్కలు, గోంగూర ఇవన్నీ కూడా వేశారు తాతయ్య.
ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, దూరం దూరం వేశారు. ఇవన్నీ కూడా గోకరకాయ మొక్కలు. ఆ గోకరకాయలు అయితే తెంపలేదండి, చూసారు కదా వాడిపోతున్నాయి, అంటే ముదిరిపోయినాయి. ఇక్కడ బెండకాయలు కూడా కొంచెం లేతగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏం హార్వెస్టింగ్ అయితే చూపించట్లేదు, కానీ ప్రస్తుతం అయితే కొన్ని మాత్రమే harvest చేస్తున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నది మోరంగడ్డ పాదనమాట. చూసారు కదా ఎంత పెద్దగా పారిందో. దొండపాదు కింద మోరంగడ్డ పాదు పెట్టారు. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. ఆ రోజు కొంచెం హడావిడిగా ఉండి మొత్తం వీడియో తీయలేకపోయాను, ఫాస్ట్ ఫాస్ట్గా తీసేశాను. హార్వెస్టింగ్ కూడా సరిగ్గా చూపించలేదనమాట. ఈ మొక్కలు చాలా పెద్దగానే ఉంది ఖాళీ ప్లేస్ అయితే. ఈ ఖాళీ ప్లేస్లోనే ఈ మొక్కలన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఈత చెట్టు కాదండి, ఖర్జూరం చెట్టు. ఇది నేను పెట్టిన మొక్కనే అనమాట. మా పెద్ద పాప పుట్టినప్పుడు ఒక కుండీలో ఖర్జూరం గింజను వేస్తే ఇది మొలిచిందనమాట. మొలిచిన తర్వాత ఒక టూ ఇయర్స్, అంటే టూ ఇయర్స్ కూడా సరిగ్గా అవ్వలేదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకుంటా. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాను. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. మా పాపకి ఎన్ని ఇయర్స్ అయితే అన్ని ఇయర్స్ ఇది ఖర్జూరం మొక్క ఉంటుంది అనమాట. మా పాపకి ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, ఈ ఖర్జూరం మొక్కకు కూడా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. ఎంత పెద్దగా ఉందో చూసారు కదా. ఇక్కడ ఇది సీతజడ చెట్లు, అందరికి తెలిసిందే. ఇంకా నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి, ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి అనుకుంటా, మూడో నాలుగో చెట్లు ఉన్నాయండి. బాగా పొద్దెక్కి ఎదురుపొద్దు అయిపోయింది అనమాట, కండ్లకు కొడుతుంది. ఇక్కడ చూసారు కదా, వీడియో తీస్తుంటే కూడా ఫోకస్ అనిపిస్తుంది. ఇక్కడ మా చెల్లి దొండకాయలు harvest చేసేస్తుంది. దొండపాదులు అయితే చాలానే పెట్టాడు, సగం వరకు దొండపాదులే పెట్టాడండి మా తాత అయితే. ఇక్కడ చూపిస్తున్నది పాలకూర మొక్కలు. ఆ గింజలు కూడా వేసినట్టున్నాడు, కానీ ఒక రెండు మాత్రమే మొలిచినాయి. కోళ్ళకే సరిపోతుంది ఈ పాలకూర అయితే, మనం harvest చేసేలా లేదు అనమాట. మాకు రెండు మూడు కోళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఏమన్నా నారు పోసుకోవాలన్నా ఇబ్బంది, కొంచెం అవి తవ్వేస్తాయి. కొంచెం నారు పోసుకున్నప్పుడు వాటి మీద ఏదైనా వేసుకొని పోసుకోవాలన్నమాట. తాతకి ఫీవర్ వచ్చి నీళ్ళు పెట్టలేదనమాట. నీళ్ళు పెట్టకపోయేసరికి చెట్లు చూడండి ఎంత వాడిపోయాయో. గోకరకాయలు బాగానే ఉన్నాయి, అవన్నీ కూడా ముదిరిపోయినాయి. ఇక్కడ మా చెల్లి మా మమ్మీ harvest చేసేస్తుంటే మా పిల్లలు చూడండి గోలగోల చేసేస్తున్నారనమాట. చూసారు కదా, టెంక పట్టుకొని వెంట తిరుగుతూనే ఉన్నాడు మా పార్థు. పార్థు మా చెల్లి కొడుకు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఉన్నది మా చెల్లి, మా పార్థు, అలాగే మా మమ్మీ. మా పిల్లలు ఉన్నారే, పిల్లలు కాదండి చిచ్చర పిడుగులు అనమాట. అస్సలు harvest చేయనివ్వట్లేరు. అసలే మాకు లేట్ అయిపోతుందంటే వాళ్ళు కూడా వెనకమటి తోకమటి తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ చూపిస్తుంది మా పెద్ద పాప, చెల్లికి చిన్న అబ్బాయి అనమాట అభి. చెట్లు అసలే కొంచెం దగ్గర దగ్గరకు ఉండి కొద్దిగా చీదరం చీదరం అనిపిస్తుంది కదా అండి. అస్సలు వెళ్ళట్లేరు అనమాట బయటికి, ఇళ్ళనే ఉంటున్నారు. మేము harvest చేస్తున్నాం అనేసి వాళ్ళు కూడా మా తోకమటి తిరిగేస్తున్నారు.
ఓలా బుజ్జిదంతా ఓలా
అంత దుమ్ము పడుతుంది, చెత్త అంత పడుతుంది నెత్తిలో.
ఓలా వేసిందా ఇది అందుకే.
జాగ్రత్త వలనే. ఒకసారి ఆ టెంక చూపించుకుంటా దిగరా అద్రి ఫోటో. థంబ్నెయిల్ కోసం యూజ్ అవుతుంది కదా అని మా చెల్లిని మమ్మీని ఒక ఫోటోకి పోజ్ ఇవ్వమంటున్నాను అనమాట. మొత్తానికైతే కూరగాయలన్నీ కూడా harvest చేసేసాము ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక్కడ మీకు చూపించింది వంకాయలు, దొండకాయలు harvest వీడియో మాత్రమే చూపించాను కదా. ఇక్కడ చూడండి ఆనక్కాయ, అలాగే జామకాయలు, కాకరకాయలు, దొండకాయలు, వంకాయలు, బీరకాయలు, అలాగే ఇంతే అండి. ఇక ఇంతవరకు harvest చేసాము. తాతయ్య అయితే అప్పుడప్పుడు కూరగాయలకి మందులు స్ప్రే చేసేదండి. నాకు తెలిసినంత వరకు అయితే స్ప్రే చేస్తాడు, బట్ వీటికి మాత్రం మందులు స్ప్రే చేయలేదు. ఎందుకంటే ఫీవర్ వచ్చి సరిగ్గా ఈ కూరగాయ చెట్లను అంతగా పట్టించుకోలేదనమాట తాతయ్య. అయినా కూడా బాగానే కాస్తున్నాయి కూరగాయలు అయితే, చూసారు కదా. సో ఇదనమాట harvest వీడియో. ఇంకెప్పుడైనా డీటెయిల్గా వీడియో పెడతాను, ఎంత ప్లేస్ ఉంది, ఎన్ని మొక్కలు ఉన్నాయి, మా ఇల్లు ఎంత చిన్నగా ఉంది, ఎంత పెద్దగా ఉంది, ఇవన్నీ కూడా క్లారిటీగా వీడియో పెడతాను. తప్పకుండా మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇలాగే ఎప్పుడు నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఫ్రీ టైం లేక మేము ఇంటికి వెళ్ళిపోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చేసి మీకు పెట్టానన్నమాట, మీకు జస్ట్ చూపించడం కోసమే. నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా డీటెయిల్గా నిదానంగా వీడియో చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తాను. Thank you, thank you very much.